కలిగి ఉందో ఒకసారి మనం అర్థం చేసుకుంటే, హిందువులమైన మనం, నేను కూడా ఒక హిందువుగా మాట్లాడుతున్నా. పీర్ల పండుగలు వస్తాయి, దేశమంతటా పీర్ల పండుగలు, పల్లెల్లో పీర్ల పండుగలు చేసుకుంటారు. ఆ పీర్లకు ఆ పీర్లు పైలేకొచ్చేది హిందువులకు, గుండాన్ని దోవేది హిందువులు, గుండంలో అగ్గేసేది హిందువులు, గుండం చుట్టూ సాహసం దక్కేది హిందువులు, అలాయి బలాయి తీసేది హిందువులు. అసలు హిందువులు మస్తాన్ రెడ్డి అనే పేరు పెట్టుకుంటారు, దస్తగిరి రెడ్డి అనే పెట్టుకుంటారు, హుసేన్ అనే పేరు పెట్టుకుంటారు, మౌలాల్ అనే పేరు పెట్టుకుంటారు. పెట్టుకున్నంత మాత్రాన నువ్వు వారిని హిందువు కాదు, నువ్వు దేవాలయంలోకి వచ్చి మొక్కడానికి వీలు లేదు అనే దమ్ము ధైర్యం ఉందా అని ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. ఇంకోటి, మనం పీర్ల పండుగలో హిందువుల పిల్లలు ఫకీర్లు అవుతారు. ఆ పది రోజులు హిందువుల పిల్లలు స్వయంగా ఫకీర్ దారం అనేది ఒకటి కట్టుకుని ఫకీర్ దారాన్ని మెడలో వేసుకుని ఆ పండగ అయిపోయేంత వరకు కూడా ఫకీర్లు అవుతారు హిందువులు. అలాంటి సౌలభ్యం ఉన్న హిందూ మతాన్ని మీరు విచ్ఛిన్నం చేయడానికి, ఈ జాతికి ద్రోహం చేయడానికి పురంధరేశ్వరి గారు కానీ, Chandrababu నాయుడు గారు కానీ, PAWAN KALYAN గారు కానీ కృషి చేస్తున్నారు. ఈ ఈ హిందుత్వాన్ని, హిందూ భావజాలాన్ని మీరు అగౌరవపరుస్తున్నారు. మీలాంటి వ్యక్తులు దుర్మార్గులు, మీలాంటి మనువాదులు ఉన్నందుకే ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి జరిగిన అన్యాయమే ఆయనకు కూడా జరిగింది కాబట్టి హిందూ మతం నుంచి ఆయన బౌద్ధ మతాన్ని స్వీకరించడం జరిగింది. దీన్ని హిందూ మతోన్మాదులు కానీ, హిందూ కుహనా హిందువులు, హిందువుల ముసుగులో ఉన్న వాళ్ళు కానీ దీన్ని గమనించాలి. అయ్యా PAWAN KALYAN గారు, నువ్వు హిందువుల నీ హిందూ ముసుగులో నువ్వు తలదాల్చుకోవడానికి హిందూ మతం పనికొస్తుంది. హిందువుల ఓట్ల కోసం హిందూ మతం నీకు గుర్తొస్తుంది. నువ్వు, నేను మాట్లాడకూడదు కానీ ఇంకా విధి లేక మాట్లాడుతున్నాను. నీవు నీకు భార్య మాత్రం విదేశీ మహిళ, విదేశీ మహిళ ఒక క్రిస్టియన్ మతస్థురాలు నీకు భార్య కావాల్సి వచ్చింది. ఓట్లేమో హిందువులే కావాలా, నీకు మతం ముసుగులో నువ్వు హిందూ మతం ముసుగులో మాత్రం హిందూ మతం నీడలో నువ్వు తలదాల్చుకుంటావు. కానీ నీవు అంతరాన సనాతన ధర్మం అనే మాట్లాడే వ్యక్తివి. నువ్వు ఒక నేను నిన్ను తప్పు పడతలేను, నీ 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 మ్యారేజ్ని నీ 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 మ్యారేజ్ని నేను స్వాగతిస్తున్నాను, నేనేం నిన్ను తప్పు పట్టాను. కానీ నువ్వు ఒకసారి ఆత్మశోధన చేసుకో, ఆత్మ పరిశీలన చేసుకో. నువ్వు ఎవరిని పెళ్లి చేసుకున్నావు? ఒక విదేశీ మహిళను, ఒక క్రిస్టియన్ మతస్థురాల్ని పెళ్లి చేసుకున్నావు. నేను దాన్ని స్వాగతిస్తున్నా. కానీ నువ్వు దానికి దాన్నే దాన్నే నువ్వు వక్రీకరించి చెప్పడానికి, ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నావు. దయచేసి నీవు ఆ రోజు ఎలక్షన్ల కంటే ముందు భగత్ సింగ్ అన్నావు, అల్లూరి సీతారామరాజు అన్నావు, రకరకాల చెగువేరా అన్నావు, అని వీరుణ్ణు సూర్యున్నని ఈరోజు కనపల్లకల్లా కాళ్ళకు మొక్కుతున్నావు. ఒంగొంగి అటు ఇటు గానులు పెట్టినట్లు ఒంగొంగి మెట్లకు బొట్లు పెడుతున్నావు. ఇదేమి హిందూ మత ధర్మమయ్యా అని నిన్ను ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు నేను ముఖ్యమంత్రిని అయితేనే సుగాలి ప్రీతి కేసును సుగాలి ప్రీతి కేసును మొట్టమొదట ఆ కుటుంబానికి న్యాయం చేసేటట్ల నేను చర్యలు తీసుకుంటానే మాట అని చెప్పినావు. దాన్ని గాలికి వదిలేస్తుంది. ఈ రాష్ట్రంలో ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమైనారు, నాకు కేంద్రం చెప్పింది అనే మాట అని చెప్పినావు. దాని మీద ఇన్వెస్టిగేషన్ ఏమైంది? ఆ మహిళలల్లా తీసుకుని వచ్చినావా? ఆ ముప్పై వేలలో ఏ ఒక్కరినైనా తెచ్చి నువ్వు వారి ఇళ్ళల్లో అప్పచెప్పినావయ్యా PAWAN KALYAN గారని ఈ సందర్భంగా అడుగుతున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ముచ్చుమర్రిలో వాసంతి అనే చిన్న పాప, ఆ పాపను హత్య చేసి అత్యాచారం చేసి చంపేస్తే ఈ రోజుకు అతి లేదు గతి లేదు, నేరస్తులు ఇప్పటి వరకు దొరకలేదు. తర్వాత ఈరోజు పుంగనూరులో అంజుమనే పసిపాప పైన హత్య చేయడం జరిగింది. అది అత్యాచారం కూడా చేసినారనేది తేలవలసినది ఉంది. మళ్ళీ ఈ రెండు కేసుల్లో, ఈ చిన్న పసిపాపల హత్య కేసుల్లో ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? ఈ రాష్ట్రానికి ఒక మహిళ హోమ్ మినిస్టర్గా ఉన్నారు. అబద్ధాలాడే అనితమ్మ, దయచేసి ఈ ఇద్దరి పసిపిల్లల హత్యను తొందరగా ఛేదించండి. వీలైతే ఆ కుటుంబాల దగ్గరికి హోమ్ మినిస్టర్గా మీరు వచ్చి సందర్శించండి. మీరు సందర్శిస్తే ఒక హోమ్ మినిస్టర్గా ఆ కుటుంబానికి ఒక భద్రత, భరోసా. వాళ్ళకే కాదు, ఈ రాష్ట్రంలోని యావత్తు మహిళా లోకానికి ఒక భద్రత, భరోసా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా మనము ఈ జిల్లాను, అనంతపురం జిల్లాను చూసుకుంటే కూడా ఈ మధ్యకాలంలోనే ధర్మవరంలో అక్రమ కేసులు పెడితే, ఆ అక్రమ కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లను జైలుకు పంపిస్తే ఆ జైలు దగ్గరికి మా మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు అక్కడికి వెళ్తే ఆయన పైన కూడా దాడి చేయడానికి ప్రయత్నం జరిగింది. వారి చిన్నాయన కేతిరెడ్డి పెద్దారెడ్డి గారిని ఈ రోజు వరకు తాడిపత్రికి పోవడానికి వీలు లేకుండా అతన్ని అనంతపురంలోనో ఎక్కడ లేదా తాడిపత్రికి రాకుండా అతన్ని నిర్బంధించడం జరిగింది. ఇంతటి ఆటవికము, అప్రజాస్వామికమైన వీటిని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అదే కాకుండా ఈ జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు కానీ లీడర్ కానీ ఇబ్బంది అయితే ఖచ్చితంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి తన కార్యకర్తలను, తన లీడర్లను భద్రం చేసుకోవడానికి, వారికి భద్రత కల్పించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ జిల్లాలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ బెదిరాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వము చేసే బుడ్డ బెదిరింపులకు ఎవరు కూడా బెదిరాల్సిన అవసరము, ఆవశ్యకత లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.